ఘనంగా శుభం తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదండి? మాకు ఇక్కడ ఉదయం టైం ఇప్పుడు సుమారుగా ఆరు గంటలు అవుతుంది. మీ అందరికీ అర్ధరాత్రి అనుకుంటాను కాబట్టి అందరూ కూడా మీరు ఇప్పుడు ఫాలో అవడం కష్టం కాబట్టి లేచి మీరు ఈ వాగ్దానం తర్వాత లేచి మీరు చూడండి. తద్వారా దేవుడు మీ జీవితాల్లో వాగ్దానాలు అందరి జీవితాలు కూడా నెరవేరుస్తానికి ప్రభు సిద్ధంగా ఉంటారు. కాబట్టి మన దేవుడు వాగ్దానం నెరవేర్చే దేవుడు కాబట్టి అందరూ కూడా చూడండి, బలం పొందుకొని ప్రార్థిస్తున్నాం. తర్వాత ఈరోజు వాగ్దానముగా వాగ్దానాంశముగా ఇక బయట చాలా చల్లగా ఉంటుంది. ఇప్పుడు నవ్వు చలికాలం స్టార్ట్ అయింది, చల్లగా ఉంటుంది కాబట్టి బయటకు వెళ్తే భయంకరం చలిగా ఉంటుంది. అందువలన రూములు అన్నీ కూడా రూములు అన్నీ కూడా హీటింగ్ పెట్టి ఉండాల్సి వస్తుంది. హీటింగ్ తెలుసు కదా, హీటింగ్ పెట్టకపోతే ఉండలేము ఇక్కడ రూముల్లో. కాబట్టి కొంచెం ప్రతికూల పరిస్థితి ఉన్నప్పుడు కూడా ప్రభు సహాయం చేస్తున్నారు. వాగ్దానాలు మనం మరవకుండా ఇస్తున్నాం కదా, వాగ్దానాలు మీరు అంత కనిపెట్టుకుంటే మీరు వాగ్దానాలు చూడండి, బలము పొందుకోండి. సో ఈరోజు ఆలస్యం చేయకుండా మనం వాగ్దానానికి వెళ్ళిపోదాము. ఈరోజు సామెతల గ్రంథము సామెతల నాలుగో అధ్యాయము పద్దెనిమిదవ వచనం నేను చదువుతాను, గమనించండి. ఇది ఐదు వందల ముప్పై నాలుగో పేజీ సామెతల గ్రంథము. పట్టపగల వరకు వేకు వెలుకలు తేజరిల్లినట్లు నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును. దేవుడి మాటను నెరవేర్చును గాక. ఆమేన్. పిల్లైన బిడ్డలారా, ఈ యొక్క స్పిరిచువల్ మీనింగ్ మీకు చెప్తాను. సామెతలు మనకు తెలుసు కదా, బైబిల్లో సామెతల గ్రంథము అది సొలొమోను రాసి అందరికీ తెలుసు. సొలొమోను ఎన్ని ఎన్ని సామెతలు రాశారు? సొలొమోను గారు దాదాపు మూడు వేల సామెతలు రాశారు సొలొమోను గారు. ఎన్ని పుస్తకం ఎన్ని యొక్క సాంగ్స్ రాశారంటే వెయ్యి ఐదు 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 సాంగులు రాశారు. సామెతలు మూడు వేల సామెతలు రాశాడు. వెయ్యిన్ని ఐదు అంటే థౌజండ్ ఫైవ్ సాంగ్స్ రాశారు సొలొమోను గారు. తర్వాత సామెతలన్నీ మనం అని సొలొమోను అనుకుంటాం కాదు, ఈ సామెతల గ్రంథంలో కొంతమంది ఆగూరు ఆయన కూడా కొన్ని సామెతలు రాశారు. అలాగే మా రాజుని హిజ్కియా కూడా కొన్ని సామెతలు రాశారు. లెమీయేలు కొన్ని సామెతలు రాశారు. సో సామెతల పుస్తకంలో ఒక సొలొమోను రాసినే కాదు, మిగతా వాళ్ళు కూడా సామెతలు ఉన్నాయి. ఆగూరు, లెమీయేలు, తర్వాత వచ్చేసి హిజ్కియా, నెక్స్ట్ వచ్చి సొలొమోను ఎక్కువ రాసిన సామెతలు. ఆయన సామెతలు ఎక్కువ గ్రంథం కాబట్టి మూడు వేల సామెతలు రాశారు సొలొమోను గారు. దేని పెట్టారా? కాబట్టి సామెతల గ్రంథం ఏంటంటే మన జీవితానికి అది ఒక మంచి జ్ఞానము తెలియనిస్తుందంట సామెతలు. సామెతలు రోజు నువ్వు సాయంత్రం పూట ఉదయం పూట లేచి నువ్వేం చదవాలా? కీర్తన గ్రంథం చదువు, సాయంత్రం పూట సామెతల గ్రంథం చదువు. నువ్వు గొప్ప జ్ఞానం పొందుకుంటావు, నువ్వు గొప్ప దీవెనలు దేవుడు నీకు ఇస్తాడు. కాబట్టి నువ్వు నీ భక్తి జీవితం ఇంకా నీకు తే వద్దిల్లుతారు. బట్టి ఈరోజు మనం చదివిన వాక్యం ఏంటంటే పట్టపగలు మనకు తెలుసు కదా, మన జీవితం పట్టపగలు ఎప్పుడు చీకటి ఉంటుందంటే చీకటి ఉండదు, ఎప్పుడు వెళ్తే ఉంటుంది. అలాగే దేవుడు ఏం చెప్తున్నా అంటే పట్టపగలు ఎప్పుడు కూడా చీకటిని ఉండదు, వెలిగే ఉంటుంది. నువ్వు కూడా పెద్ద బిడ్డ, చాలామంది బిడ్డలు అయ్యా మా జీవితాలు అయ్యా అనేక వ్యసనాలతో ఉన్నాయండి బాబా, మా జీవితంలో చీకటే ఉంది, వెలుగు లేదు అనుకుంటున్నారు చాలామంది బిడ్డలు. కొంతమంది అనుకుంటున్నారు ఆ విధంగా వారి జీవితం అన్నీ చీకట్లో ఉన్నాయి అనుకుంటున్నారు. చీకట్లో ఉండి నువ్వు వెలుగులో రావాలంటే నువ్వు ప్రభు అయిన యేసుక్రీస్తునందు ఆయన విశ్వాసం ఉంచి ఆయన ఎందు ఆయన కృప పొందుకున్న బిడ్డలకి అందరూ ఏమనుకుని నీతిమంతులుగా తీరు నీతిమంతులు ఎలా తీరుతాం? ధర్మశాస్త్రకారులు ఎవరు కూడా నీతిమంతులుగా తీర్చబడలేం. కాబట్టి కేవలం ప్రభు అయిన యేసుక్రీస్తు విశ్వాసం ఉంచుతారనే, ఆయన విశ్వాసం ఉంచుతారు కృపచేతనే మన నీతిమంతులుగా తీర్చబడ్డాం. నీతిమంతులు నువ్వు తీర్చబడ్డావా? Your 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 life will be bright. ప్రభు చెప్పారు, యేసు ఏం చెప్పారు? నేను లోకానికి వెలుగని చెప్పారు. లోకానికి వెలుగంటే ఎలా వచ్చాయండి? ఆయన వెలుగుతూ ఆయన ఆయన వెంబడించిన బిడ్డలందరూ కూడా మనం వెలుగుతూ ఉంటాం. ఇప్పుడు దాకా మన జీవితం చీకటి ఉందయా, సమాధానం లేదా, భార్య భర్తల మధ్య గొడవలు అవుతుంది, అన్నదమ్ముల మధ్య అక్కచెల్లెల మధ్య సమాధానం లేదా, వారిద్దరు సహకారం లేదా, వారి మధ్య సమాధానం శాంతి లేదా? దేవుడు నువ్వు నీతిమంతుడిగా మారు. యేసుక్రీస్తు విశ్వాసం ఉంచిన బిడ్డలందరూ కూడా, ఆయన కృపను పొందుకున్న బిడ్డలందరూ కూడా ఎలా ఉంటారు? దేవుడు ఎప్పుడు ఎప్పుడు వాళ్ళ జీవితం చీకట్లో ఉంటుంది, వెలుగే ఉంటుంది. అబ్రహాం కూడా నీతిమంతుడికి అయినప్పుడు ఎలా అయినా అబ్రహాము కేవలము అబ్రహాము దేవుని నమ్మాను, అది నీతిగా ఎంచబడాను. అంటే అబ్రహాము కేవలము విశ్వాసం ద్వారా కృపచేతనే నీతిమంతుడిగా అయ్యాడు. అదే ధర్మశాస్త్రకాలు ఎవరికి నీతిమంతుడు అవటం అసంభవం. కాబట్టి మన ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి కృపాయుగం తీసుకొచ్చేసి కేవలం ఆయన విశ్వాసం ఉంచి ఆయన కృపను పొందుకుని బిడ్డలందరూ కూడా మన నీతిమంతులుగా తీర్చబడతాం. నీతిమంతులుగా తీర్చబడ్డావా దేని బిడ్డలు? దేవుడిచ్చే ఒక బహుమానం ఏంటంటే మీ జీవితంలో ఎప్పుడు ఉంటుంది, పట్టపగలు ఎప్పుడు చీకటి ఉంటుంది, చీకటి ఉంటుంది కదా. అది నీ జీవితం ఎప్పుడు కూడా వెలుగుతో నింపి వెలుగుతో నింపుతాడు దేవుడు. వెలుగుతో నింపి నువ్వు చేసే ప్రతి పనిలో కూడా ఆ మా నీ మార్గాన్ని సరళం చేసి, నీతిమంతుల మార్గం ఎప్పుడు సరళం చేసి వంకరగా ఉండదు నీ మార్గం ఎప్పుడు కూడా తిన్నగా చేస్తా. అంటే నీ మార్గాలు ఎత్తు పల్లాలు ఉండవు. ఎటువంటి యొక్క శోధనలు వేదనలు వచ్చినా కానీ దేవుడిని శోధనలు వేదనలు తొలగి తీసేసి నీ మార్గాన్ని సరళం చేసి నీ జీవితాన్ని ఏం చేయండి, నీ చీకట్లు తీసేసి నీ జీవితాన్ని వెలుగుతో నింపుతాడు. పట్టపగలు ఏ విధంగా అయితే వెలుగు తేజ వెలుస్తుందో అలాగే నువ్వు నీతిమంతుగా తీర్చబడ్డావా? తీర్చబడ్డ అంటే నీలో ఉన్న నీతిమంతి చీకటిని తీసివేసి అంతకంతకు నీ జీవితాన్ని వెలుగుతో నింపి నీ జీవితము గొప్ప వెలుగుతో నింపి నీ జీవితం ఎప్పుడు ఆనందం సంతోషంతో ఉంటుంది. నీ జీవితాల్లో నీ పిల్లల మధ్య, భార్యాభర్తల మధ్య, అన్నదమ్ముల అక్కచెల్లెలు అంతా కూడా శాంతి సమాధానంగా ఉంటుంది. నువ్వు నీతిమంతుడిగా మారుతావా? నీతిమంతుడిగా మారిన బిడ్డలందరికీ ఇచ్చి దేవుడి గొప్ప వాగ్దానం ఏంటంటే వాళ్ళ మార్గాలంతా చీకటిని తీసివేసి వాళ్ళ జీవితాన్ని వెలుగుతో నింపుతాడు. ఈ వాగ్దానం మీ జీవితాలు నెరవేర్చమని మీ రోజు కూడా మీ ప్రభుని ఉదయం పడేసి క్లెయిమ్ చేయండి. ప్రభు నాలో చీకటిని తీసి వెలుగుగా నింపమని చెప్పండి. దేవుడు నీతిమంతుల మార్గాన్ని వెలుగుతో నింపి మీరు చేసే పని అంట్లో కూడా మీరు చీకటిని తీసి వెలుగుతో నింపును. దేవుడి వాగ్దానం మీ నెరవేర్చను కాక. ఆమేన్. God bless you. చిన్న ఒక పల్లవి ఒక పాడతాను, తర్వాత మనం ముగింపు ప్రార్థన చేస్తాను. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా నా దీపమును వెలిగించువాడు నా చీకటిని వెలుగుగా చేయును. నా దీపమును వెలిగించువాడు నా చీకటిని వెలుగుగా చేయును. జలరాశుల నుండి బలమైన చేతి, జలరాశుల నుండి బలమైన చేతి వెలుపల చేర్చిన బలమైన దేవుడు. జలరాశుల నుండి బలమైన చేతి వెలుపల చేర్చిన బలమైన దేవుడు యెహోవా నా బలమం. యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా. ఉద్యోగం కలదా మీకు వందనాలు తండ్రి, గొప్ప తండ్రి, మీకే వేలాది స్తుతి చెల్లిస్తున్నాను తండ్రి యేసయ్య. అయ్య బాబా, ఈరోజు ఉదయం నాయన ఆయన ఆయన ఉదయం నీతిమంతుల మార్గం మీద బాబు నాయన మీ ఇచ్చిన వాగ్దాన్ని బట్టి మీకు వందనాలు. నీతిమంతుల మార్గాన్ని బాబు నాయన, అయ్యా నీతిమంతులుగా ఉన్న అయ్యా మీ అంతా బాబు నాయన నీతిమంతులుగా ఉండాలంటే బాబు నాయన కేవలం నీ అందు విశ్వాసం ఉంచి కృప చేతని బాబా మేము నీతిమంతులుగా తీర్చబడ్డాము తండ్రి బాబు నాయన. అయ్యా నీ కృప నీ ప్రేమ ఎంత గొప్ప తండ్రి బాబా. అయ్యా నీతిమంతులుగా ఉన్న బిడ్డలందరూ బాబా నాయన నువ్వు ఇచ్చే గొప్ప బహుమానం ఏంటంటే బాబా, అయ్యా మా ఆయా నీతిమంతుల మార్గాన్ని బాబా నాయన వెలుగుతూ నింపు నాయన. మేము చేసే ప్రతి పనిలో బాబా వెలుగుతూ నింపిపోవు నాయన. అయ్యా మా జీవితాన్ని వెలుగుతూ అయ్యా తేజమయంగా చేస్తావని తండ్రి బాబా. నీ కృప నువ్వు ఎంత గొప్ప తండ్రి బాబా నాయన. ఎంతమంది బిడ్డలు బిడ్డలందరూ ఎంతమంది బిడ్డలైతే బాబు నాయన ఆన్లైన్ బాబు దేని వాక్యం వింటున్నారు బిడ్డలందరూ బాబు నాయన, దేని వాక్యం బిడ్డలందరూ బాబు మీరే బాబు దర్శించండి బాబా. వాళ్ళ హృదయాన్ని మీరు తాకండి బాబా. బిడ్డలు ఈరోజు బాబు వాళ్ళు చే పనులు, ఉద్యోగాలు, బిజినెస్లో బాబు నాయన, ప్రతి పనిలో బాబు నాయన నీ యొక్క కృప బాబా చూపి తండ్రి. వారి మార్గాల్ని కృప చూపి నింపి నాయన. బిడ్డలందరూ బాబు గొప్ప దీనిలో పొందుకుని బిడ్డలందరూ బాబు నాయన శాంతి, సమాధానం, సంతోషం చేయని మీరు సాధించి ముందు నడిపించమని యేసుక్రీస్తు వారికి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you. Will meet tomorrow morning same time. ఆరు గంటలకు కలుద్దామండి. అప్పుడు దాకా మీరు wish a very very happy very very happy day and also have a good day. God bless you all. Praise the Lord.